హాయ్ అండి. మనకి తెల్ల ఎంటికలు రాకుండా ఉండడానికి ఒక మంచి చిట్కా. అదేంటంటే కరివేపాకు, మెంతులు మనం వాడే కొబ్బరి నూనె అందులో వేసి బాగా మసలనియాలి. చూడండి ఎలా మసులుతుందో. ఇలా బాగా చాలాసేపు మసిలిన తర్వాత దాన్ని వడగట్టాలి. వడగట్టిన తర్వాత చూడండి ఇలా ఇలా కరివేపాకు ఇలా అవ్వాలి, మెంతులు. దీన్ని వడగడితే ఆయిల్ చూడండి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం వాడే కొబ్బరి నూనె డబ్బాలో పోసుకొని ప్రతిరోజు పెట్టుకుంటే తెల్ల ఎంట్రుకలు రాకుండా ఉంటాయి. మరి ఎంట్రుకలు ఊడకుండా కూడా ఉంటాయి. మీరు కూడా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?